రిక్వెస్ట్ చేసిన మేట అంటే చోడవరం, అనకాపల్లి, అలాగే నర్సీపట్నం, పాడేరు, అరకు, మాడుగుల నియోజకవర్గాలకు సంబంధించిన ఈ ప్రజలందరికీ కూడా సుమారు ఒక 15-20 లక్షల మంది ప్రజలు తమ దైనందిన జీవితాలకి ఈ రోడ్డు మీద ప్రయాణం చేసే సందర్భాల్లో, విద్యార్థులు కాలేజీలకి, స్కూల్కి వెళ్ళే సందర్భాలు, రోగులు హాస్పిటల్కి వెళ్ళవలసిన సందర్భాలు, ఉద్యోగులు ఉద్యోగాలకు వెళ్ళే సందర్భాలు, అందరూ కూడా ఈ రోడ్డు మీద ఆధారపడి ఈ రోడ్డుకున్న ప్రస్తుత పరిస్థితులు పూర్తిగా పాడైన కారణంగా అందరూ ఇబ్బందులు పడుతున్న సందర్భాల్లో ఈ వాహనదారులు కానీ ఈ విషయాలన్నింటినీ కూడా కోర్టుకి సమర్పించిన మీదట క్రిందటిసారి ఈ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు చీఫ్ సెక్రటరీ ఆఫ్ ఏపీ గారికి, అలాగే కమిషనర్ ఆఫ్ ఆర్ఎంబి గారికి కూడా నోటీసులు జారీ చేసి వారిని ప్రత్యేకంగా వివరణ అడగడం జరిగింది. ఈ రోడ్ల పరిస్థితి మీద వారి తాలూకా రివ్యూ, వారి స్టాండ్ ఏంటన్నది స్పష్టంగా కోర్టుకి చెప్పలేని సందర్భంలో ఈ విషయాన్ని హైకోర్టు వారికి కూడా నివేదిక రూపంలో సమర్పిస్తామని కోర్టు వారు స్పష్టమైన డైరెక్షన్స్తో నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు ఇచ్చిన ఫలితంగా ఈరోజు కోర్టుకి ఆర్ఎన్బి ఈఈ గారు, అలాగే ఆర్ఎన్బి ఎస్ఈ గారు డిపార్ట్మెంట్ తరఫున హాజరయ్యి వారు చెప్పిన విషయం ఏంటంటే, నిధులు మంజూరు అయ్యాయని, రోడ్డు వేయడానికి నిధులు మంజూరు అయ్యాయని, ఈ రోడ్డుని వచ్చే సంవత్సరం మార్చి నెలాఖరు లోపు ఈ రోడ్డును కంప్లీట్ చేస్తామని కోర్టుకి వ్రాతపూర్వకమైన హామీని ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ మండల లీగల్ సర్వీస్ అథారిటీకి వ్రాతపూర్వకమైన హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు ఇచ్చిన మాట మేరకు ఈ రోడ్డు కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని వారు ఇచ్చిన హామీ మేరకు, మాట మేరకు, అలాగే నిధులు మంజూరయ్యాయని చెప్పిన విషయం మేరకు మేము పిటిషనర్లు, అలాగే వారి న్యాయవాదిగా నేను, కోర్టు వారు కూడా మీ అందరికీ తెలియజెప్పుకునేది ఏమిటంటే, కోర్టు ఇంటర్ఫీర్ అయిన సందర్భంగా మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు తీసుకున్న చర్యల ఫలితంగా ఈరోజు మన ప్రజలందరికీ కూడా ఈ రోడ్డు రాబోయే మార్చి 2026 లోపు ఈ రోడ్లు పూర్తి అవడానికి పూర్తిగా వాళ్ళు కృషి చేస్తున్నారన్న మాటను మేము నమ్ముతున్నాం. అది కాకుండా ఈ బ్రిడ్జిల విషయం కూడా వారి దగ్గర ప్రస్తావించడం జరిగింది. కోర్టు ఈ లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ ముందు ప్రస్తావించడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ఆర్ఎన్బి ఈఈ గారు చెప్పిన విషయం ఏంటంటే, విజయరామరాజుపేట దగ్గర ఏదైతే మొన్న వరదలకు కూడా కొట్టుకుపోయిన కాజ్వే ఏదైతే ఉందో ఆ కాజ్వేని పునరుద్ధరించామని, దాన్ని పటిష్టం చేస్తామని, దానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి, ఈ నిధుల్లోనే ప్రత్యేకంగా నిధులు కేటాయించి విజయరామరాజుపేటలో ఉన్న బ్రిడ్జిని కూడా వచ్చే సంవత్సరం జూన్ లోపు కొత్త బ్రిడ్జిని కూడా పునర్నిర్మిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే వడ్డాది బ్రిడ్జి వరకు కూడా మేము కోరడం జరిగింది. వడ్డాది బ్రిడ్జి గురించి 26 కోట్ల రూపాయలతో ఎస్టిమేషన్స్ గవర్నమెంట్ సమర్పించినట్టుగా, గవర్నమెంట్ అనుమతి వచ్చిన వెంటనే ఆ వడ్డాది బ్రిడ్జిని కూడా చేస్తామని వారు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ, అలాగే ముఖ్యంగా కక్షిదారులకి, ప్రజలకి, మా పిటిషనర్లకి, మా చోడవరం బార్ అసోసియేషన్ మెంబర్లు అయినటువంటి పిటిషనర్లకి, నాకు, అలాగే మీ అందరికీ కూడా మన అందరికీ ఉపయోగపడేటటువంటి ఈ రోడ్డు వచ్చే సంవత్సరం మార్చి లోపు పూర్తవుతుందని పూర్తిగా విశ్వసిస్తున్నాం ఆర్ఎండ్బి వారు కోర్టు వారికి ఇచ్చిన హామీ మేరకు. ఆ సందర్భంలో ఆ సందర్భాన్ని వారు చెప్పినటువంటి వివరణని, హామీని కోర్టు వారు తీసుకొని ఈ కేసుని వచ్చే సంవత్సరం 29/3/2026కి ఈ పిఎల్సి కేసుని హాజరయ్యడం జరిగింది.
ఒకటండి, జనవరి
కాబట్టి ఈ
జనవరి 29,
29 జనవరి.
జనవరి 29కి వేశారు.
జనవరి 29.
29/1/2026కి వాయిదా వేశారు. కాబట్టి 29/1/2026కి ఈ రోడ్డు తాలూకా ప్రోగ్రెషన్ చూసుకొని నెక్స్ట్ వారి మీద తదుపరి చర్యలు తీసుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
ఆ రోజు ప్రోగ్రెస్ మరి తీసుకో కోర్టు వారు.
Thank you.